దట్టమైన అడవిలో మేము తప్ప ఎవ్వరం లేవు. చూడొచ్చు ఎంత భయంకరంగా ఉందో. ఇది చూడడానికి చాలా పక్క రాష్ట్రాల నుంచి కూడా చాలా మంది వస్తారు, కర్ణాటక, ఆంధ్ర నుంచి కూడా. ప్రథమంగా ప్రథమంగా రైతులు పంట వేసే ముందు, అంటే వర్షాకాలానికి ముందు జూన్ ఆ టైంలో వర్ వర్షం పడే టైంలో ఏ పంట వేయాలా, ఏంటిది పంట లాభమా నష్టమా అనేది ఇక్కడికి వచ్చిన తర్వాతనే వాళ్ళు దేవుణ్ణి అడిగిన తర్వాతనే వాళ్ళు పంటలు వేస్తారు. చాలా వరకు వాళ్ళకు పంటలు పండాయని అయితే చెప్తున్నారు. అందుకే ప్రథమంగా రైతులు అయితే కంపల్సరీ ఇక్కడికి వస్తారు. చూడొచ్చు, ఇప్పుడు దేవుని గుడి అయితే చూసారు కదా, ఇటువైపు పెద్ద దేవుని గుడి. ఇక్కడ నుంచి మీదికి పూజారి మాత్రమే వెళ్ళి బండారు తీసుకొస్తాడు, గంట కొట్టి గంట వ్యవధులు అని చెప్పింది పైననే బోర్డు చదివినట్టు. ఎవరు కానీ ఇక్కడికి వస్తే త్రాగునీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కలుషితం చేయొద్దు. మళ్ళీ ఇక్కడ బియ్యం స్నానాలు మాత్రం చేయొద్దు, ఎందుకంటే నీరును కలుషితం చేయకుండా మనం మంచిగా వాడుకోవాలి అనేది ఇక్కడ రాసింది. చుట్టుపక్కల చూడవచ్చు ఎలా ఉందో కొండలు మొత్తం చూస్తున్నారుగా, కొండలు మొత్తం ఎలా ఉందో చూసారుగా ఫ్రెండ్స్. వెళ్ళే దారిలో ఎవరైనా అలసిపోతే ఊగేదందుకు మనకు ప్రకృతి ఉయ్యాలు ఇచ్చింది. చూడవచ్చు ఎలా ఉందనేది. ఇక్కడ ఎక్కువ సౌండ్ కూడా వినండి, మేము తప్ప ఎవ్వరం లేవు కాబట్టి, మా ఫ్యామిలీ తప్ప. చూసారుగా ఎక్కువ సౌండ్ ఎలా వస్తుందో, resound. Hi friends, welcome to my channel Ali Vihari. ఇవాళ వచ్చేసి మనం పెద్దయ్య దేవుని గుట్టకి వెళ్తున్నాం. ఇది చూడొచ్చు, ఇక్కడ మెయిన్ రోడ్ నుంచి లోపలికి వస్తుంటే ఇక్కడ దారి చూడొచ్చు, దేవుని గుట్టకు దారి అని, పెద్దయ్య దేవుని దారి, వే టు టెంపుల్ అని. ఇటువైపు వెళ్ళాలి, ఇటు స్ట్రేట్ వెళ్ళొద్దు ఎవరు కానీ. ఈ చెట్టుకు చూడొచ్చు మీరు, ఇక్కడ మెన్షన్ చేస్తున్నట్టు పెద్దయ్య దేవుని దారి అని చెప్పి ఇటువైపు వెళ్ళాలి. ఓకేనా? మీరు చూడొచ్చు ఇక్కడ గేటు కూడా మీకు కనిపిస్తుందిగా. ఈ గేట్ నుంచి లోపలికి రావడంతో లెఫ్ట్ సైడ్లో స్ట్రేట్ వెళ్ళాలి. ఇంకా గుట్ట గుట్ట దగ్గరికి వెళ్ళిన తర్వాత దాని చరిత్ర ఎలా ఉందనేది అక్కడికి వెళ్ళి చూద్దాం పదండి. Let's go. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు లోపలికి వెళ్దాం, చూద్దాం పదండి. పెద్దయ్య గుట్టకు వచ్చాం కదా, లోపల ఎలా ఉందో చూద్దాం.
అని గుడమన్ తీయవ అచ్చా
ఇక్కడ చూడొచ్చు,
అచ్చా గుడమన్ తీయవ అచ్చా
ఇక్కడ పెద్దయ్య దేవుని దేవస్థానం అని రాసి ఉంది. ఇక్కడ చూసారు కదా,
అచ్చా గుడమును గుడం
పెద్దయ్య దేవి దేవస్థానం.
గుంటపోతుంది.
గ్రామం వచ్చేసి బాపుగూడెం, మండలం వచ్చేసి దండేపల్లి మండలం. మీరు చూడొచ్చు, ఇది ధర్మారం పెద్దపల్లి జిల్లా. ఇటువైపు చూస్తున్నారు కదా, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక్క నిమిషం నేను షూలిప్పి చూపిస్తాను.
ఇక్కడ చూస్తే ఈ ప్రదేశంలోనే మొక్కడం అయితే జరుగుతుంది. ఎవరి అయితే మొక్కులు తీరుతాయో వాళ్ళు ఇలా గుర్రం అనేది చేయించి ఇక్కడ పెడుతున్నారు. ఇక్కడ చూడొచ్చు, చూస్తున్నారు కదా, పసుపు బండారి అనేది ఇక్కడ పెడుతున్నారు. ఓకేనా? అయితే దీని ఇంకా స్టోరీ కూడా నేను చెప్తా. మెయిన్గా వచ్చేసి ఇక్కడ ప్రధానంగా ఏంటంటే పాండవులు, పంచపాండవులు అయినటువంటి ఐదుగురు పాండవులు కూడా సంచరించారు ఈ ప్రదేశంలోనే. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇక్కడ వర్షానికి ముందు ఏ పంట వేయచ్చు, పంట వేయచ్చా లేదా, లాభదాయకమా కాదా వద్దా అనేది ఇక్కడికి వచ్చి దేవుణ్ణి అడిగిన తర్వాతే ఇక్కడ చాలా శాతం రైతులు పంటనైతే వేయడం జరుగుతుంది. లాభం ఉంటుందని చెప్తే చెప్పింది చెప్పినట్టయితే వాళ్ళకి జరుగుతుందన్న నమ్మకం అయితే ఉంది. చాలా శాతం జరిగిందట. అందుకే ఇక్కడికి వచ్చి ప్రధానంగా వాళ్ళు మొక్కుతారు. తర్వాత పూజారి గుట్టపైకి ఎక్కి అక్కడ గంట కొట్టి అక్కడ తీసుకొచ్చిన పసుపు బండారే రైతులకు ఇస్తే దాన్ని పొలంలో చల్లుతారు, పంట అనేది మంచిగా పండాలని చెప్పేసి. దాని గురించి ప్రధానంగా రైతులు చాలామంది అనేది వస్తారు. పక్క రాష్ట్రాల నుంచి కూడా చాలామంది ఇక్కడికి వస్తారు. ఇంకా ఎలా ఉంది ఏంటిది అనేది ముందుకెళ్దాం, చూద్దాం పదండి ముందుకు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ దారి ఎలా ఉందో. అన్నట్టు చూడవు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు చేతోటి హాయ్. ఇప్పుడు మనం చూద్దాం దారి అయితే ఇలా ఉంది చూడొచ్చు. ఏదో జలపాతం నీళ్లు జారినట్టు దారి మొత్తం బండలు బండలతో ఉంది. ఇంకా మనం ముందుకెళ్ళి చూద్దాం ఎలా ఉందో. ఇక్కడ మస్తుగా అనిపిస్తుంది. మీరు చూడొచ్చు సీనరీస్ మాత్రం సూపర్గా ఉన్నాయి, కానీ కోతులు మాత్రం చాలా ఎక్కువనే ఉన్నాయి. కోతులు మాత్రం చాలానే ఉన్నాయి. ఆ వెనక చూడొచ్చు, ఇప్పుడే ఒక కోత వస్తుంది. చూడొచ్చు కోతులు ఎలా ఉన్నాయో. బా చూడొచ్చు ఎలా ఉందో. చూస్తున్నారు అటువైపు చెట్లు గిట్లు అన్నీ ఎలా ఉన్నాయో. ముందుకెళ్ళి చూద్దాం పదండి. ఇక్కడ చూడొచ్చు, మనం యూట్యూబ్కు ఫ్రీ ఉండాలని చెప్పి అన్సీజన్లో వచ్చాం. దాదాపు అయితే బుధవారం ఆదివారం అయితే ఎక్కువ జనం ఉంటారు, అందుకే మనం సోమవారం వచ్చినాం. అటు చూడొచ్చు ఇవన్నీ దాదాపు వంటలు వండుకునే ప్రదేశాలు. ఇక్కడ చూడొచ్చు మొత్తం వంటలే. ఇంకెలా ఉందో ముందుకెళ్ళి చూద్దాం పదండి. చూసారు కదా ఫ్రెండ్స్, వెళ్ళే దారిలో ఎవరైనా అలసిపోతే ఊగేదందుకు మనకు ప్రకృతి ఉయ్యాలు ఇచ్చింది. చూడొచ్చు ఎలా ఉందనేది, బాగుంది, చిన్నప్పుడు ఊగినట్టుంది. ఇంకా మనం ముందుకెళ్ళి చూద్దాం, గుట్ట దగ్గరికి వెళ్దాం, చూద్దాం పదండి. చూస్తున్నారు కదా అక్కడ ఆ పైన జెండా ఉంది కదా, అయితే ఇక్కడ చెట్టుకు దేవుణ్ణి పూజ చేశారు కదా, ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్ళాలి. ఈ దారి అనేది మీరు గుర్తుపెట్టుకోండి, దారిలో ఇలా కనిపిస్తుంది. ఇంకా ముందుకెళ్దాం పదండి. ఇక్కడ చూడొచ్చు వెళ్ళే దారిలో ఇక్కడ జాగ్రత్త అని రాసింది.
కాబట్టి ఎలా ఉంటుందో జాగ్రత్తగా వెళ్దాం పదండి. కూడా చూడొచ్చు మీరు, నీళ్ళ సౌండ్ వస్తుంది.
చూడండి, ఇక్కడ వాటర్ కూడా ఉంది లోయలో.
ఇదే చిన్న వాటర్ ఫాల్. అదే మన వర్షాకాలంలో అయితే మాత్రం చూ చూడొచ్చు, సూపర్బ్ ఉంటుంది, మంచి సీనరీ తోటి వాటర్ ఫాల్.
ఇక్కడ వాటర్ ఫాల్స్ కూడా ఉంది.
చూసారు కదా, మనం ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసాం. అక్కడ ఎదురుగా కనిపిస్తుంది చూడండి జెండాలు, అదే వెళ్దాం పదండి. అక్కడ ఎదురుగా కనిపిస్తుంది కదా అటే. ఇక్కడ నుంచే చూడొచ్చు మీరు. కిందికి వెళ్తే వాటర్ ఫాల్స్కి వెళ్ళొచ్చు మీరు అక్కడికి, చిన్న చిన్న జలపాతానికి. ఈ నీళ్ళే దాదాపు వచ్చిన ప్రజలు వండుకోవడానికి వాళ్ళ అవసరాలకు వాడుకుంటారు. తేటగా ఉన్నాయి నీళ్ళు. ఇక్కడ చూడొచ్చు బండకు ఆరో మార్కు. పండుగ టైంలో మాత్రం మంచిగా నీట్గా చేస్తారు. ఇప్పుడు అన్ సీజన్ కాబట్టి నేను చెప్పాను కాబట్టి, నేను చెప్పినట్టు అన్ సీజన్ కాబట్టి లేదు, అప్పుడైతే మంచిగా గుర్తులు గిట్ల వేస్తారు. చూడొచ్చు అక్కడ కనిపించే జెండాలే మనం వెళ్ళే ప్రదేశం. వెళ్దాం పదండి. మనం ఇక్కడికైతే చేరుకున్నాం. మీరు చూడొచ్చు ఎలా ఉందో. ఇక్కడికి వచ్చేసి ఇక్కడ వారు ఎవరైతే మొక్కులు ఉంటాయో వాళ్ళు ఇట్లా గుర్రం ఈ రూపకంగా వాళ్ళ మొక్కులు అనేవి ఇక్కడ పెట్టడం జరుగుతుంది. ఇక్కడైతే మొక్కడం జరుగుతుంది. ఇక్కడ నుంచి కూడా పసుపు బండారి తీసుకొని వెళ్తారు. మీరు చూడొచ్చు చాలామంది ఇక్కడ కూడానే భోజనాలు గిట్ల ఇక్కడనే వండుకుంటారు. అక్కడ కూడా చెట్టుకు చూడొచ్చు ఎలా ఉందో, చూసారు కదా. ఇంకా మనం గుట్ట దగ్గరికి వెళ్దాం పదండి, గుట్ట దగ్గరికి వెళ్దాం. ఈ దట్టమైన అడవిలో మేము తప్ప ఎవ్వరం లేవు. చూడొచ్చు ఎంత భయంకరంగా ఉందో. చూస్తున్నారుగా పక్షుల సౌండ్లు. అట్లా బండలకు ఆరో మార్క్స్ ఉంటాయి. ఆ ఆరో మార్క్స్ చూస్తూ ఫాలో అవుతూ ముందుకెళ్ళాలి. ఓకేనా ఫ్రెండ్స్, ముందుకెళ్దాం పదండి. చూడొచ్చు మనం ఇప్పుడు ముందుకెళ్తున్నాం. ఇది చూడొచ్చు ఎంట్రన్స్ ఎలా ఉందో, చూస్తున్నారు ఎంట్రన్స్ ఎలా ఉందో, రెండు బండల నడుమ. ఇక్కడ ఎక్కడ చూసినా కూడా చూడొచ్చు మొత్తం కోళ్ళు ఇవే ఇవే ఉన్నాయి, ఇవే చూడొచ్చు. చూస్తున్నారుగా ఎలా ఉందో. కొద్దిగా ముందుకెళ్దాం, ముందుకెళ్ళి అక్కడ చూద్దాం, ముందుకెళ్ళి అక్కడ చూద్దాం పదండి. అక్కడ బోర్డు రాసి ఉంది, అదేంటో అక్కడికి వెళ్ళి చూద్దాం. చూస్తారుగా అక్కడ లాస్ట్ అక్కడ కనిపిస్తుంది చూడండి షెడ్ మోడల్ చిన్నగా, అదే పెద్ద దేవుని గుట్ట. ఇక్కడ చూడొచ్చు, అక్కడ బోర్డు కూడా ఉంది, అక్కడికి వెళ్దాం పదండి.
మన దగ్గర దాకా వచ్చాం ఫ్రెండ్స్. అప్పుడు మనం దారిలో వెళ్ళినప్పుడు చూసారు కదా వాటర్ ఫాల్, అది ఇక్కడ నుంచి వస్తుంది కాబట్టి క్లియర్గా ఇప్పుడు వినిపిస్తుంది. మొత్తం చూడొచ్చు, మొత్తం ఇక్కడంతా మందు బాటిళ్ళు అన్నీ ఇవే ఉన్నాయి. ముందుకెళ్దాం, దగ్గర దాకా వచ్చాం మనం, చూడొచ్చు.
మీరు పోయి మీరు వెనక
ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇదే వాటర్ ఫాల్.
అయిపోయింది.
ఇక్కడ నుంచే నీళ్లు తీసుకొని వాళ్ళు వండుకోవడానికి అవసరాలకు వాడుకునే నీళ్లు ఇక్కడ నుంచి తీసుకుంటారు, ఎందుకంటే సమీపంలో కాబట్టి. చూసారుగా. అయితే ఈ పెద్ద దేవుని గుట్టను ధర్మరాజు గుట్ట అని కూడా అంటారు. ఎందుకంటే పంచపాండవులు సంచరించిన ప్రదేశంలో మొదటి వాడైన పాండవుల్లో మొదటి వాడైనటువంటి ధర్మరాజు పేరుతో ఇది ధర్మరాజు పెద్ద గుట్టను ధర్మరాజు గుట్ట అని అంటారు, చిన్న గుట్టను భీముని గుట్ట అంటారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ముందుకెళ్దాం. ఇక్కడ మీకు జారువారే జలపాతం సౌండ్ వినొచ్చు ఇక్కడ నుంచి.
అరే తిరుపతం
ఇక్కడ చూస్తారు కదా,
తిరుపతం అన్ని.
కాస్త ముందుకెళ్దాం పదండి. ఈ బండలు మాత్రం మామూలుగా కొద్దిగా జారుతున్నాయి కాబట్టి జాగ్రత్తగా రావాలి. వర్షాకాలం అయితే ఇంకా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే పడే ఛాన్సులు ఎక్కువ ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా రావాలి. ఇక్కడ చూడొచ్చు మొత్తం కోడి చూస్తున్నారుగా ఎలా ఉందనేది. అక్కడ కూడా ముడుపులు కట్టారు, ఎవరైతే కోరికలు ఉన్నాయో వాళ్ళు ఆ చెట్టుకు చూసారు కదా, మొత్తం ముడుపులు కట్టారు, చూస్తున్నారుగా. ఇంకా ముందుకు వెళ్దాం పదండి. అక్కడ ఇంకొక బోర్డు ఉంది, అక్కడికి వెళ్ళి చూద్దాం పదండి. అదేం బోర్డు అనేది అక్కడికి వెళ్ళి చూద్దాం. దానికి ముందు ఇలా వెళ్దాం. చూస్తున్నారుగా, ఇక్కడ చూడొచ్చు మీరు బోర్డు, ఇక్కడ ఏముందో దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఇక్కడ రాసి పెట్టి ఉంది చూడొచ్చు. అయితే ఇంతకుముందు మనం బోర్డు చదివినట్టు ఎవరు కానీ ఇక్కడికి వస్తే త్రాగునీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కలుషితం చేయొద్దు. మళ్ళీ ఇక్కడ బియ్యం స్నానాలు మాత్రం చేయొద్దు, ఎందుకంటే నీరును కలుషితం చేయకుండా మనం మంచిగా వాడుకోవాలి అనేది ఇక్కడ రాసి ఉంది. చుట్టుపక్కల చూడొచ్చు ఎలా ఉందో కొండలు మొత్తం చూస్తున్నారుగా, కొండలు మొత్తం ఎలా ఉందో.
చూస్తున్నారు కదా నీళ్ళు అనేటివి ఎంత తేటగా ఉన్నాయి. ఇప్పుడు మనం ముందుకు వెళ్దాం పదండి, పైకి వెళ్దాం పదండి. మొత్తానికైతే మనం ఇక్కడికి చేరుకున్నాం. చూస్తున్నారు కదా ఎలా ఉందో, ఇదే ఆ ప్రదేశం. మీరు చూడొచ్చు ఎలా ఉందో. ఇది చూడడానికి చాలా పక్క రాష్ట్రాల నుంచి కూడా చాలా మంది వస్తారు, కర్ణాటక, ఆంధ్ర నుంచి కూడా. ప్రథమంగా ప్రథమంగా రైతులు పంట వేసే ముందు, అంటే వర్షాకాలానికి ముందు జూన్ ఆ టైంలో వర్ వర్షం పడే టైంలో ఏ పంట వేయాలో, ఏంటిది పంట లాభమా నష్టమా అనేది ఇక్కడికి వచ్చిన తర్వాతనే వాళ్ళు దేవుణ్ణి అడిగిన తర్వాతనే వాళ్ళు పంటలు వేస్తారు. చాలా వరకు వాళ్ళకు పంటలు పండాయని అయితే చెప్తున్నారు. అందుకే ప్రథమంగా రైతులు అయితే కంపల్సరీ ఇక్కడికి వస్తారు. మళ్ళీ తర్వాత దే ఇక్కడ దేవుడు వచ్చిన అతను పూజారి మీదికెళ్ళి పసుపు బండారి అక్కడ గుట్ట మీద గంటలోపే వెళ్ళి రావడం జరుగుతుంది. తెచ్చిన బండారి ఇక్కడ పెట్టిన తర్వాతనే రైతులు ఇక్కడ నుంచి తీసుకెళ్ళి వాళ్ళ పంట పొలాల్లో చల్లుతారు. ఇది వాళ్ళకు లాభం వస్తుంది, ఏ పురుగు అలాంటిది ఏ ఇబ్బంది కలగకుండా ఉంటుందని ఎక్కువ మంది ఇక్కడ నుంచి బండారి తీసుకెళ్ళి వారి యొక్క పొలంలోనైతే వేయడం జరుగుతుంది. మీరు చూడొచ్చు, అటు లాస్ట్ నుంచే చూడొచ్చు, సింహం, గుర్రం, సింహం, అక్కడ మధ్యలో చూడొచ్చు పాము, ఏనుగులు, సింహాలు చూస్తున్నారుగా కింద. మీరు చూడొచ్చు ఈ బండ మీద భీమన్న మరియు జంగుబాయి దేవులు అని రాసుంది. ఏదులపాడ్ చిన్నగూడెం గేడం అచ్యుతరావు అని రాసుంది. చూశారు కదా. ఇక్కడ కొద్దిగా ముందుకెళ్ళి చూద్దాం. చూడొచ్చు ఇప్పుడు దేవుని గుడి అయితే చూసారు కదా, ఇటువైపు పెద్ద దేవుని గుడి. ఇక్కడ నుంచి మీదికి పూజారి మాత్రమే వెళ్ళి బండారు తీసుకొస్తాడు గంట కొట్టి. గంట వ్యవధులు అని చెప్పింది పైననే. మనకు ఆల్మోస్ట్ సాయంత్రం వస్తుంది కాబట్టి మనం వెళ్ళ ఇప్పుడు వెళ్ళలేము, కానీ అక్కడికే వెళ్తారు. మీరు చూడొచ్చు ఎలా ఉందనేది ప్రదేశం. ఇక్కడ చూడొచ్చు మీద మొత్తం గుట్టలు. దాదాపు ఎవరు వచ్చినా కూడా దాదాపు ఆదివారం రావడానికి అయితే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈ ఇవాళ మేమే మేము మాత్రమే వచ్చినాం కాబట్టి చాలా భయంకరంగా ఉంది ఇది. చూడొచ్చు ఎలా ఉందనేది చుట్టూ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్.
ఇది ఇది వచ్చేసి పెద్ద దేవుని గుడి ఫ్రెండ్స్. నెక్స్ట్ మనం చిన్న దేవుని గుడికి వెళ్దాం ఫ్రెండ్స్. ఏదైతే భీముని గుడి అంటారు కదా, భీముని గుట్టకి వెళ్దాం. అయితే పెద్దయ్య గుడి చూసాం కదా, అయితే తిరుగు ప్రయాణంలో ఇక్కడ చూసా బండ మీద మీరు చూడొచ్చు, ఆంజనేయుని ఆకారంలో కానీ కొద్దిగా డిఫరెంట్గా ఉంది. చూడొచ్చు మీరు ఎలా ఉందో బొమ్మ. ఇంకా చూడొచ్చు మీరు ఎలా ఉందో, కనిపిస్తుంది అక్కడ బొమ్మ, కనిపిస్తుందో లేదో. చాలా భయంకరంగా ఉంది. దాదాపు ఎవరు లేరు ఈ టైంలో, మేము తప్ప. చీకటిగా వస్తుంది, చీకటిగా వస్తుంది కాబట్టి మీరు చూడొచ్చు ఎలా ఉందో మొత్తం వాతావరణం. తొందరగా వెళ్ళిపోవాలి మనం, ఎందుకంటే ఇది అటవీ ప్రాంతం కాబట్టి భయంకరంగా ఉంటుంది కాబట్టి. చూడొచ్చు ఈ తిరుగు ప్రయాణంలో వెనక నుంచి ఇక్కడ దాకా చూడొచ్చు, మేము తప్ప ఎవరం లేము. చూడొచ్చు ఎలా ఉందో. ఈ చెట్టు చూడండి, చూస్తున్నారు కదా ఎలా ఉందో. ఇక్కడ ఎక్కువ సౌండ్ కూడా వినండి, మేము తప్ప ఎవ్వరం లేవు కాబట్టి, మా ఫ్యామిలీ తప్ప. చూసారుగా ఎక్కువ సౌండ్ ఎలా వస్తుందో, రీసౌండ్ చూస్తున్నారుగా. వెళ్ళే సైన్యం మా సైన్యమే. ఆల్మోస్ట్ నా వీడియోస్ చూస్తున్న వారు దాదాపు ఎక్కువ శాతం ఆ వీడియోస్లో మా ఫ్యామిలీతోటే ఉంటా దాదాపు. మళ్ళీ మా ఫ్యామిలీ కూడా చేయవచ్చు, డేరింగ్ కూడా. వాళ్ళు ఇంతవరకు మలయాళ గుహలు ఏదైనా సరే, గుహలైనా ఏదైనా సరే వెనకడుగు లేకుండా వస్తున్నారు. చూడవచ్చు, చూస్తున్నారుగా. ఈ సాహసాలకైనా సరే ఒక లైక్, షేరు, సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కూడా తీసుకొస్తా. ఏమేమి ఉన్నాయి మీకు తెలిసిన ప్రదేశాలు కావచ్చు, తెలియనివి కావచ్చు, మీకేమైనా తెలిస్తే సజెస్ట్ చేయండి నాకు కామెంట్స్లో, అవి కూడా చూపించే ప్రయత్నం అనేది చేస్తా. చూస్తున్నారుగా అక్కడ వెళ్తున్నారు మా ఊళ్ళందరూ, అక్కడనే ముందుకెళ్తున్నారు. అనుకోకుండా ఇటు రావడం వల్ల వీడియో అయితే ఇక్కడ తీసాం, ఇంత దూరం వచ్చాం కాబట్టి. కాకపోతే ఎవరైనా రావాలనుకుంటే మాత్రం మార్నింగ్ అయితే ప్రిఫర్ చేయండి, మా లెక్క ఆఫ్టర్నూన్ ఈవినింగ్ అయితే వద్దు. ఎందుకంటే చీకటి అయితే అటవీ ప్రాంతం కాబట్టి కొద్దిగా భయంకరంగా ఉంటాయి, ఎందుకంటే జంతువులు ఇట్లుంటాయి కాబట్టి. ఇక్కడ ఆల్మోస్ట్ అయితే మాకైతే కొండ మన కొండెంగలును కోతులు అయితే ఎక్కువ కనిపిస్తాయి. చూస్తున్నారు కదా మనం వచ్చేటప్పుడు చూసింది.
ఇది కూడా ఒక మంచి ఎక్స్పీరియన్స్ అని చెప్పచ్చు, ఎందుకంటే మనకు తెలియని ప్రదేశాలు ఎన్నో ఉన్నాయి. దాదాపు నేను ఛానల్ పెట్టిన తర్వాత ఇన్ని ప్రదేశాలు మా ప చుట్టుపక్కల ఉన్న విషయం నాకే తెలియదు, ఎందుకంటే అన్ని ఎక్స్ప్లోర్ చేస్తున్నాం కాబట్టి, తిరుగుతున్నాం కాబట్టి. ఇక్కడ నుంచి పర్లేదు రోడ్ కొద్దిగా, ఎందుకంటే వెనక సైడ్ మొత్తం బండలు అవన్నీ ఉంటాయి కాబట్టి కొద్దిగా కష్టం ఉండేది. ఇక్కడ నుంచి పర్లేదు రోడ్డు, మామూలుగా నడు నడవచ్చు. చూసారుగా వెనక సైడ్ మొత్తం లోపల టేకు చెట్లు ఉంటాయి, అందుకే చెక్ పోస్ట్ కూడా ఉంటుంది. మనం వచ్చే దారిలో ఇంతకుముందు చూసాం కదా బోర్డు, అటు అవతల పైపే చెక్ పోస్ట్ ఉంటుంది, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా ఉంటుంది కాబట్టి. చూస్తున్నారు కదా ఎలా ఉందో. మర్చిపోకుండా మాత్రం ఎట్టి పరిస్థితిలో సబ్స్క్రైబ్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదంటే ఆ గంటతో కొడతా, అంటే గంట కొట్టండి అని అంటున్నా. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చూపించే మా అడ్వెంచరస్ ఫ్యామిలీ మీరు చూడండి.
గిటు బండలు ఉన్నాయి.
ఏ గుహకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మొత్తం ఇదే ఫ్యామిలీ, నేను ఫ్యామిలీ ట్రిప్ చూస్తున్నారు కదా. ఏదైనా సరే ఈ మా ఫ్యామిలీతో వెళ్తున్నాం, చిన్న పెద్ద అనేది ఏది లేకుండా మాత్రం అందరూ అడ్వెంచరస్కి అయితే రెడీగా ఉంటారు.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
మీరు చూడవచ్చు.
చాలా చెమటలు కూడా పడతానేమో.
ఇప్పుడు peddaiah gutta చూసాం కదా, తిరుగు ప్రయాణంలో ఎలా ఉందో మీరు చూస్తున్నారు కదా.
మళ్ళీ చిన్న గుట్ట నెక్స్ట్.
నెక్స్ట్ వీడియోలో మనం చిన్నయ్య గుట్టకి వెళ్దాం.
వామ్మో.
నెక్స్ట్ వీడియోలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి.
చెప్పులు నడుస్తావా?
మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ తోటి మళ్ళీ నేను తీసుకుంటూ వస్తాను. మీకు తెలిసిన ప్లేసెస్ ఏమైనా ఉంటే కూడా కామెంట్లో మీరు చెప్పండి, అది కూడా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇప్పుడు మనం చూద్దాం, బయటికి వెళ్తున్నాం ఆల్మోస్ట్, చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పెద్దయ్య దేవస్థానం చూసాం కదా. నెక్స్ట్ వీడియోలో మనం చిన్న దేవస్థానం చూద్దాం. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి friends. Thanks for watching. Me Ali Vihari.